Narayanpet జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివాస్ ఉద్యమకారులను సన్మానించిన మాజీ ఎమ్మెల్యేలు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించి, తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి, కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేసినటువంటి పోరాటాల ఫోటో ఎగ్జిబిషన్ను మాజీ ఎమ్మెల్యేలు ఎస్ రాజేందర్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం దీక్షా దివాస్ సభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఈ రోజును దీక్షా దివాస్ గా జరుపుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్రలో కేసీఆర్ స్థానం సుస్థిరం అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం దేశ చరిత్రలోనే అతిపెద్ద మైలురాయి అన్నారు. పార్టీ ఆవిర్భావం తర్వాత ఒక్కడే ఉన్నాడు అని హేళన చేసిన వారికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నా వెంట ఉన్నారని చెప్పారు. కాంగ్రెస్ పొత్తుతో తెలంగాణ ప్రకటిస్తామని చెప్పి గెలిచాక ఇవ్వకపోవడంతో పొత్తు విరమించి తెలంగాణ ఉద్యమం లేవనెత్తడంతో రాష్ట్రం మొత్తం కేసీఆర్ వెన్నంటే ఉన్నారన్నారు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష దేశం మొత్తం చర్చనీయాంశమయ్యింది అన్నారు. దీక్షా దివాస్ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్ర చిరస్మరణీయమని ఆనాటి ఉద్యమాలను కార్యకర్తలతో గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య పాత్ర పోషించిన విఠలరావు ఆర్య మరియు ఉద్యమకారులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
నేను తప్పకుండా నేనైతే కూర్చుంటా, ఎవరి దగ్గర నేను కూర్చుంటా అని గట్టు పట్టుబడినా పట్టు.
ఈరోజు మనకంటూ ఒక బాట తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి దిశా నిర్దేశం అన్ని సూచించిన మన కేసీఆర్ గారు తాను స్వయంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఈ రోజు నాడు దాదాపు రెండేళ్ళు అయింటది. ఆ రోజు నిరాహార దీక్ష కూర్చుంటే ఢిల్లీలో పీటలు కదిలినాయి, వాస్తవమే. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి మొదలైతే దాన్ని నీరు గారుస్తూ నీరు గారుస్తూ దాన్ని మూలకు పెట్టి ఆఖరికి మళ్ళీ కేసీఆర్ గారు వచ్చినాక రెండు వేల ఒకటి నుంచి మొదలుకుంటే ఉద్యమం ఒకటేసారి ఉవ్వెత్తున మీదకి ఎగేసరికి అవతల ఢిల్లీ వాళ్ళకు ఇక పీటలు కదిలినాయి.
రోజులు అమర నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు ఈ నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు. దీన్ని తెలంగాణ అంతటా కూడా ఒక పండుగ వాతావరణం లాగా పలు మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాల్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ కూడా నారాయణపేటలో ఈరోజు పండుగ వాతావరణం పెద్దగా జరుపుకుంటా ఉన్నాం. ఒకటే ఒకటి, తెలంగాణ సాధించిన దాంట్లో కేసీఆర్ గారు చాలామంది వేరే పార్టీల నాయకులు చాలా అబద్ధాలు మాట్లాడి ఏదో ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ లేకపోతే మాత్రం తెలంగాణ వచ్చేది కాదు. తెలంగాణ సాధించి తెలంగాణ ఉద్యమకారుడే ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి పది సంవత్సరాలు తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారికి ఉన్నది.
తెలంగాణ చరిత్రలో కేసీఆర్ గారి స్థానం సుస్థిరం. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం భారత చరిత్రలో ఒక విశిష్టమైన ఘట్టం. ఆరు దశాబ్దాల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేయడంలో కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, మనం ప్రేమగా కేసీఆర్ అని పిలుచుకునే వ్యక్తి, పోషించిన పాత్ర తిరుగులేనిది. రెండు వేల ఒకటి ఒకటిలో ఉద్యమాన్ని పునర్నిర్మించడం నుండి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం సాధించడం వరకు ఆయన ప్రయాణం నిరంతర పోరాటానికి, వ్యూహ చతురతకు నిదర్శనం.